హనుమకొండ జిల్లా ఆత్మకూర్ మండలంలో పరకాల శాసనసభ్యుడు రేవూరి ప్రకాష్ రెడ్డి జన్మదిన వేడుకలను ఆత్మకూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కమలాపురం రమేష్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బిఎం సుధాకర్ రెడ్డి, పరికిరాల వాసు, నాగేలి సామీలు, రణధీర్ రెడ్డి, జైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.